అటు మంచిర్యాల జిల్లా చింతపల్లిలోనూ ఉద్రిక్తత నెలకొంది. గెలిచిన వార్డ్ మెంబర్లను కిడ్నాప్ చేస్తున్నారంటూ ప్రచారం జరిగింది. తమ మద్దతుతో గెలిచిన వాళ్లను బెదిరిస్తున్నారని కాంగ్రెస్ వాదించింది. వార్డు మెంబర్లను కాపాడుకునే పనిలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతలున్నారు. పోలీసుల ప్రొటెక్షన్ కోరుతూ కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు.
ఎవడాడు?
సో మంచిర్యాల జిల్లా చింతపల్లిలో కూడా అదే ఉద్రిక్తత కనిపించింది. గెలిచిన వార్డ్ మెంబర్లను కిడ్నాప్ చేస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. తమ మద్దతుతో గెలిచిన వాళ్లను బెదిరిస్తున్నారంటోంది కాంగ్రెస్. వార్డ్ మెంబర్లను కాపాడుకునే పనిలో ఉన్నారు స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతలు. అలానే పోలీసుల ప్రొటెక్షన్ కూడా కోరుతున్నారు కాంగ్రెస్ నేతలు.
చేస్తున్నాం మమ్మల్ని తప్ప మాట్లాడింది. మా వార్డు నెంబర్లు గెలిపించుకున్న పబ్లిక్ కలవకుండా మీరే ఆపుతందుకు బయటకు రండి సార్, ప్లీజ్ పంపండి. మా వార్డు నెంబర్.
నిజామాబాద్ నుండి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఆ వార్డ్ మెంబర్ల కానీ కౌంటింగ్ కేంద్రంలో జరుగుతున్న ఇబ్బందులకి సంబంధించి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం చింతపల్లికి సంబంధించిన పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ హైటెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతుంది. పోలీసులు ఇప్పటికే పూర్తి స్థాయిలో మోహరించారు. ఏదైతే కౌంటింగ్కు సంబంధించిన ప్రాసెస్ని కంటిన్యూ చేస్తున్నారు. కౌంటింగ్లో ఇప్పటికే కాంగ్రెస్ రెబల్స్ వర్సెస్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల మధ్య ఒక ఇష్యూ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ గొడవల్లోనే ఓడిపోయిన అభ్యర్థి కూడా గాయాలైన పరిస్థితి కనిపిస్తుంది. ఏంది పరిస్థితి? గెలిచిన అభ్యర్థి మనతో పాటుగా ఉన్నారు. ఏం జరిగింది అసలు?
సార్, ఇక్కడ గెలిచిన అభ్యర్థులందరినీ ఇక్కడ ఉన్న సిఐ గారు ఈ రూమ్లో ఉండమని చెప్పింది సార్. ఈ రూమ్లో ఉంటే ఇంకో వార్డు అభ్యర్థి, గెలిచిన అభ్యర్థి వాళ్ళ హస్బెండ్ సార్, హస్బెండ్ ఆయన ఏజెంట్ సార్, ఆయన వెళ్ళిపోకుంటూ ఇక్కడ కూర్చున్న మా రూమ్లోకి వచ్చి కుర్చీలో కూర్చొని ఉన్నా సార్ నేను.
మొత్తం రక్తం గాయాలు కనిపిస్తున్నాయి. ఏంది అంటే
సార్ ఇది బ్రేక్ అయింది సార్, ఇది స్వెల్లింగ్, ఇగో వాపు వచ్చింది సార్, స్వెల్లింగ్ వచ్చింది. ఆల్రెడీ డైరెక్ట్ లంజోడకా కూర్చున్నావేమ్రా అని చెప్పి మీద పడి
హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఇక్కడ ఉంటే ఇంకా సీరియస్.
సార్ 1 అవర్ అవుతుంది సార్. నేను 108 పిలవమని చెప్పి 1 అవర్ అవుతుంది సార్. ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అసలు రెస్పాండ్ అవుతలేదు సార్. అడ్డుకున్న ఆ వ్యక్తిని కూడా అడగండి సార్ ఏమని తిట్టిండో. ఇక చూడండి సార్, ఇక అప్పటి నుంచి ఇగో నేను థర్డ్ వార్డు నుంచి పోటీ చేశాను సార్, నేను గెలిచాను.
మీరు ఏ వార్డు నుంచి పోటీ చేశారు?
వాళ్ళ వైపు 6th ward sir, 6th వార్డులో ఏజెంట్గా వచ్చిండు. అలా వైపు రావాలి సార్ యాక్చువల్గా లోపలికి, ఒకవేళ ఇక్కడ ఉండాలనుకుంటే. ఆయన డైరెక్ట్ వచ్చి దాడి చేసిండు సార్, కనీసం ఏం కూడా అనలేదు నేను.
ఇది సిచ్యువేషన్. గెలిచిన అభ్యర్థికి కాలు కూడా ఫ్రాక్చర్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే కదలేని పరిస్థితి. ఫ్యామిలీ అంతా కూడా కౌంటింగ్ కేంద్రం లోపలనే ఉండి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కంటిన్యూ అవుతుంది. దీని నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమై ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అంటరైతే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది చింతపల్లికి సంబంధించిన ఏరియాలో, ఇది మారుమూల గ్రామానికి సంబంధించి గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీల్లో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగి ఓటింగ్ కొనసాగుతూ ఉంటే ఇక్కడ కౌంటింగ్కి సంబంధించి పూర్తయిన కౌంటింగ్ ఏరియాలో ఇక్కడ కౌంటింగ్ కొనసాగుతున్న తీరు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. ఇక్కడికి ఫోర్స్ కూడా ఎక్కువగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 439 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఇదే ఇష్యూ కొనసాగుతుంది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా.
ఎస్.